ఒక ప్రశాంతమైన పల్లెటూరిలో రాము అనే అబ్బాయి ఉండేవాడు. అతని వయసు పన్నెండు సంవత్సరాలు. రాము చదువులో తెలివైనవాడు. కాని తల్లిదండ్రుల మాట వినడంలో మాత్రం చాలా మొండివాడు. తండ్రి రోజూ చెప్పేవాడు, రాము, స్నేహితులు మంచివాళ్లే ఉండాల్నాయనా. తల్లి చెప్పేది, చదువు మీద దృష్టిపెట్టు, సమయం వృధా చేయకు. కాని రాము వినేవాడు కాదు. నాకన్నీ తెలుసు అని అనుకుని ఊర్లోని అల్లరి పిల్లలతో తిరగడం మొదలుపెట్టాడు. తప్పు స్నేహం. ఒకరోజు రాము స్నేహితులు వచ్చి, పక్క ఊర్లో జాతర ఉంది, పాఠశాలకి వెళ్లకుండా పోదాం అన్నారు. రాము కాస్త ఆలోచించాడు. ఇంట్లో అమ్మానాన్న చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. కాని స్నేహితుల మాటలకు లొంగిపోయాడు. ఆ రోజు స్కూల్కి వెళ్లలేదు. జాతరకు వెళ్లి డబ్బులు ఖర్చు చేశాడు. ఇంటికి ఆలస్యంగా వచ్చాడు. తండ్రి అడిగాడు, ఈరోజు స్కూలెలా ఉంది? రాము అబద్ధం చెప్పాడు. బాగుంది నాన్న. అది రాము చెప్పిన మొదటి అబద్ధం. ఆ ఒక్క అబద్ధంతో రాము ఆగలేదు. తరచూ స్కూల్ మానేసి తిరగడం మొదలుపెట్టాడు. చదువు తగ్గిపోయింది. టీచర్లు కూడా గమనించారు. ఒకరోజు పరీక్ష ఫలితాలు వచ్చాయి. రాము ఫెయిలయ్యాడు. టీచర్ తల్లిదండ్రులను పిలిచారు. అప్పుడే నిజం బయటపడింది. తల్లి కళ్లలో నీళ్లు. తండ్రి బాధతో మౌనంగా నిలబడ్డాడు. అది రాముకి చాలా బాధగా అనిపించింది. పెద్ద తప్పు, పెద్ద శిక్ష. కొన్ని రోజుల తర్వాత స్నేహితులు మళ్లీ వచ్చారు. ఒక పొలంలో మామిడికాయలున్నాయి, తీసుకుందాం అన్నారు. రాము మొదట వద్దన్నారు. కాని మళ్లీ వాళ్ల మాట వినిపోయాడు. పొలంలోకి వెళ్లగానే యజమాని వచ్చాడు. అందరూ పారిపోయారు. రాము మాత్రం పట్టుబడ్డాడు. గ్రామ పెద్దలొచ్చారు. తల్లిదండ్రులను పిలిచారు. అమ్మ ఏడుస్తూ చెప్పింది, మా అబ్బాయి ఇలా మారతాడని అనుకోలేదు. అప్పుడే రాముకి తన తప్పు అర్థమైంది. మార్పు మొదలు. ఆ రోజు రాము తండ్రి చెప్పిన మాటలు రాముకి జీవితాన్ని మార్చేశాయి. తండ్రి అన్నాడు, నిన్ను కొట్టినా బాగుండేది నాయనా, కాని నువ్వు తప్పుదారి పట్టడం నాకు ఎక్కువ బాధ. ఆ మాటలు రాము గుండెల్లో గుచ్చుకున్నాయి. ఆ రోజు ఉంచే రాము మారిపోయాడు. చెడు స్నేహితులను వదిలేశాడు. రోజూ స్కూల్కి వెళ్ళాడు. తల్లిదండ్రుల మాట వినడం మొదలుపెట్టాడు. విజయం. కొన్ని నెలల తర్వాత మరో పరీక్ష వచ్చింది. రాము బాగా చదివాడు. ఈసారి మంచి మార్కులు వచ్చాయి. టీచర్లు మెచ్చుకున్నారు. గ్రామ పెద్దలు కూడా అన్నారు, మంచి పిల్లాడయ్యాడు రాము. తల్లి ఆనందంగా రాముని కౌగిలించుకుంది. తండ్రి గర్వంగా చూశాడు. కథ ముగింపు. నీతి. రాము అందరికీ ఒక ఉదాహరణగా మారాడు. నీతి: తల్లిదండ్రుల మాట అనేది ఆజ్ఞ కాదు, అది మన జీవితానికి మార్గదర్శకం. వాళ్ళ మాట వింటే తప్పులు దూరం అవుతాయి, విజయం దగ్గరవుతుంది.
ఈ కథ మీకు నచ్చితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.